ఈమె చేసిన నేరం ఏంటో తెలుసుకోండి. మోషే, అహరోను, మిర్యాము వీళ్ళు ఒక కుటుంబం, అనగా ఒక తల్లిదండ్రుల యొక్క ముగ్గురు పిల్లలు. అయితే మోషే దేవుని యొక్క చిత్తానుసారముగా ప్రభువు ఏర్పాటు చేసుకున్న దేవుని సేవకుడు. అతని అన్న మోషేకు సహాయకుడుగా ఏర్పాటు చేయబడిన అహరోను ప్రధాన యాజకుడుగా పనిచేశాడు. ఇక మిర్యాము ఈమె వారికి సహోదరిగా ఉండి అన్ని విషయాల్లో చక్కగా సహకారంగా ఉన్నట్లు మనకు తెలుసు. అయితే దేవుని యొక్క ప్రజలు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు, ఎర్ర సముద్రాన్ని దాటినప్పుడు వారిని బట్టి బహుగా సంతోషించి చక్కని కీర్తనలు పాడుకున్నారు. అయితే మిర్యాము కూడా చాలా ఆనందంగా ప్రభు యొక్క ప్రజలతో స్తుతించి ఘనపరిచినట్లుగా మనం చూస్తాం. ఇలాంటి ఈమె అన్ని విషయాల్లో బాల్యం నుంచి కూడా చక్కగా దేవుని యొక్క మరి భయంతో సహకరించిన ఈ కుమార్తె, ఆమె ఒక గొప్ప నేరం చేసిందట. ఏంటంటే మోషేను తిరస్కరించి మాట్లాడింది. దేవుని సేవకుడైన మోషేను తిరస్కరించి మాట్లాడినందుకు ఆమెకు కుష్ఠరోగం వచ్చింది. సోదరులారా, కుష్ఠరోగం వచ్చింది. మరలా మోషే ఆమె కొరకు దేవుని వేడుకుంటేనే ఆమెకు స్వస్థత కలిగింది, ఆమె విముక్తురాలయ్యింది. దయచేసి గమనించండి. కనుక దేవుని యొక్క చిత్తమును గుర్తెరిగి ఎవరిని ఏ మాట మాట్లాడేటప్పుడు బహు జాగరూకులమై ఉండాలి. అయితే పరలోక రాజ్యము కొరకు తండ్రి యొక్క చిత్త ప్రకారముగా ఏర్పాటు చేయబడిన దేవుని సేవకుల విషయంలో ఎవరైనా కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. మోషేకు సొంత అక్క అయినప్పటికీ ప్రభు ఆమెను ఎంతమాత్రం క్షమించలేదు. నా సేవకుడైన మోషేని తిరస్కరించి మాట్లాడడానికి ఎంత ధైర్యం అని చెప్పి వెంటనే ఆమెకు శిక్ష విధించినట్లుగా మనం చూస్తాం. కనుక దేవుని యొక్క సన్నిధిలో సోదరులారా, ఈ మాటను బట్టి అమ్మో దేవుని సేవకులు ఏదన్నంటే మనకు శిక్ష వస్తుందని భయపడకండి. మోషే దేవుని సేవకుడు. ఈ రోజున సేవ చేస్తున్నామని చెప్పుకుంటున్న వాళ్ళు వారందరూ కూడా నీతి విరోధుల తప్పు బోధలతో ప్రజలను మోసం చేస్తున్న అపవాది సంబంధులు చాలామంది చాలామంది దేవునికి విరోధముగానే పనిచేస్తూ ఉన్నారు. కానీ మోషే ప్రభు యొక్క చిత్తమంతా నెరవేర్చిన వ్యక్తిత్వం కలిగిన వాడు. అలాంటి వారి విషయంలో బహు జాగరూకులమై ఉండాలి. అబద్ధ బోధకులను చేర్చుకున్నట్లయితే చాలా శిక్ష అనుభవించవలసిన పరిస్థితి వస్తుంది. సత్యమును గ్రహించండి, సత్య సంబంధులుగా బ్రతకండి, దేవుని కృపకు పాత్రులుగా మీకు మీరే మేలు చేసుకోనండి.